మినరల్ వాటర్కి అలవాటు పడ్డారు జనం. టూ హండ్రెడ్ ఎంఎల్, ఐదు వందల ఎంఎల్ అంటే హాఫ్ లీటరు, ఒక లీటరు, రెండు లీటర్లు, ఐదు లీటర్లు, ఇరవై లీటర్ల క్యాన్లు ఆయా కంపెనీలు పెట్టుకొని లే అంటే లీటర్ రెండు రూపాయల నుంచి ఇరవై రూపాయల దాకా, అట్లా చెప్పాల్సి వస్తే క్యాను పదిహేను వందల దాకా అమ్ముతున్నటువంటి పరిస్థితిని, విరాట్ కోహ్లీ తాగేటువంటి లీటర్ బాటిల్ కొన్ని వేల రూపాయలు ఉంటుందని చెప్పేసి, దానికి ఆయుర్వేదిక్ ఎక్కడో ఉంటుందట, దానికి ఆయుర్వేదిక్ సంబంధించిన ఉత్పత్తులు అందరూ కలిస్తే కాబట్టి చాలా ఎనర్జెటిక్ కానీ, సో దాంట్లో రకరకాల ప్రకటనలు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. సో నీటి వ్యాపారం అనేది, ఆర్ఓ ప్లాంట్లు అనేది పెద్ద బిజినెస్ అయింది, దాన్ని ఎవరు కాదనలేంది. ఇదంతా పాలకుల యొక్క నిర్లక్ష్యం తప్ప మరొకటి కాదు. ఇప్పటికే మనం అనుకున్నట్టుగా ఆ పరిస్థితులు అయితే ఉన్నాయి. మినరల్ వాటర్ అత్యధికంగా పెరగటం, దానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు అనుసరించకపోవడం, గ్రామీణ పట్టణ ప్రాంతాలనే లేదు, వెయ్యి నుంచి రెండు వేల లీటర్ల సామర్థ్యం కలిగిన ఆర్ఓ ప్లాంట్లు ప్రభుత్వం ఫ్లోరైడ్ కంటెంట్ లేకుండా ఒకవైపు నాతో సహా ఎంకరేజ్ చేశాము. సో ఏమైనప్పటికీ కూడా ఆర్ఓ ప్లాంట్లు, రివర్స్ ఆస్మాసిస్ ప్లాంట్లు నిర్వాహకులు నిబంధనలు పాటించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్లాంట్లో మైక్రోబయాలజీ, కెమిస్ట్రీ అర్హత కలిగిన వారిని టెక్నీషియన్స్ని పెట్టకుండా ఉంటాం. పీహెచ్ ఏదైతుందో పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్ స్థాయి పది కంటే తగ్గకుండా చూడటంతో పాటుగా కాల్షియం, మెగ్నీషియం ఎంత మోతాదులో ఉందో గమనించాలి. శుద్ధి చేసిన నీటిలో టీడీఎస్, టోటల్ డిజాల్వ్ సాలిడ్స్ స్థాయి గరిష్టంగా లీటర్కు ఐదు వందల మిల్లీగ్రాముల లోపు ఉండాలి. అది మెయింటైన్ చేయట్లేదు అనేది కూడా ఈ మనకి మినరల్ వాటర్ ప్లాంట్స్ మీద ఉన్నది. సో దాంతో పాటుగా టీడీఎస్ సమతుల్యత పాటించడానికి నిర్దేశిత స్థాయిలో నీటి శుద్ధి చేయకుండా నీటిని అమ్ముతున్నారనేది కూడా మనకి ఇక్కడ కనపడతా ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ కూడా తాగునీటిలో లెడ్, ఫ్లోరిన్, నైట్రేటు, క్లోరైడ్ వంటి టీడీఎస్లు పరిమిత స్థాయికి మించి ఎక్కువ ఉంటే దీర్ఘకాలంలో కాలేయ వ్యాధులు, జీర్ణ వ్యా జీర్ణకోశ వ్యాధులు అంటే అరుగుదల పేగులకు సంబంధించిన వ్యాధులు, అదేవిధంగా నరాలకు సంబంధించిన వ్యాధులు వచ్చే పరిస్థితి ఉన్నది అనేది ఎక్స్పర్ట్స్, మెడికల్ ఎక్స్పర్ట్స్, సంబంధించినటువంటి ఎక్స్పర్ట్ చెప్తున్నారు. సో గత డెబ్బై సంవత్సరాలుగా లేకపోతే ఒక ఏడెనిమిది దశాబ్దాలుగా మనం చూసినప్పుడు జనాభాలో మూడు రెట్లు, ప్రపంచ జనాభా మూడు రెట్లు పెరగా నీటి వాడకం ఆరు రెట్లు పెరిగిందని, అంటే నూట యాభై నుంచి రెండు వందల లీటర్లు ఒక మనిషి పడుతుంది, ఒక వంద లీటర్లైనా ఒక మనిషి ప్రతిరోజు పడుతూ ఉంటుంది. సో ఇందులో త్రాగునీరు చాలా ప్రధానమైంది అనేది మనం చెప్పుకోవాలి. సో మనుషులకు సంబంధించిన త్రాగునీరు గురించి మనం చర్చిస్తున్నాం. మరి పశుపక్షాదులు, ఈ జీవరాశికి సంబంధించి మనం ఇంకా అక్కడ దాకా వెళ్ళాల. సో అది ఇది ప్రధానమైంది. సో నీరు ఉన్న చోటనే నాగరికతలు వెలిసినాయి, నదీ పరివాహక ప్రాంతాల నుంచే నాగరికతలు వెలిసినాయి అనేది మనం చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ కూడా మానవ జీవితం నీటితోనే ముడిపడి ఉన్నది. ఈ కంపెనీలు లాభాల అపేక్షతోనే ముందుకెళ్తాయి. సో డెబ్బై శాతం మేరకు నీటి వ్యాపారాన్ని యూరోపియన్, అమెరికా బహుళజాతి సంస్థలే అందుకుంటున్నట్టుగా, ఆ విధంగా ముందుకు పోతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో ఇది ప్రైవేట్ రంగంలో సో ఇది ఒక బతుకు తెరువుగా ఉన్నప్పటికీ కూడా ఇది ఒక పెద్ద బిజినెస్గా ఉన్నది. రెండు వేల రెండు భారత ప్రభుత్వ జాతీయ జల విధానం అమల్లోకి వచ్చింది. సో జల విధానం రాకముందు తొంభై పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో జల వనరుల ప్రైవేటీకరణ ప్రారంభమైంది.
సో అప్పటి నుంచి కంటిన్యూస్గా బిస్లరీల పేరుతోనే ఇంకో పేరుతోని ఈ బాటిల్స్ వ్యవస్థ వచ్చింది. భారతదేశంలో మూడు వేల వరకు అనుమతి పొందిన, పన్నెండు వేల వరకు అనుమతి పొందని కంపెనీలు భారతదేశంలో ఉన్నాయనేది. ఆ మూడు పన్నెండు అంటే సుమారుగా పదిహేను వేలు, మూడు వేల కంపెనీలు అనుమతి పొందినటువంటి మినరల్ వాటర్లు కంపెనీలు, పన్నెండు వేలు అనుమతి లేకుండా వాళ్ళు వాళ్ళ ఇది చేస్తూ ఉన్నారు. ఇవి కాకుండా శీతల పానీయాలు ఉత్పత్తి చేసే బహుళజాతి సంస్థలు తమ బ్రాండ్ల పేరుతోనే నీళ్ల వ్యాపారం చేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో సుమారుగా నలభై మూడు వేల ఆరు వందల అరవై మూడు కోట్ల నీటి వ్యాపారం జరిగిందని టూ థౌజండ్ ట్వంటీ టూలో నలభై మూడు వేల కోట్లు అంటే నలభై మూడు వేల ఆరు వందల అరవై మూడు కోట్ల నీటి వ్యాపారం జరిగింది, ఒక లెక్క. రెండు వేల ఇరవై నా ఇరవై నాలుగు నాటికి అది యాభై వేల కోట్లకు పెరిగినట్టుగా అంచనా వేయబడతా ఉంది. సో వాటర్ ప్లాంట్లు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇదంతా జరుగుతూ ఉంది. సో ఆరు ఆర్ఓ ప్లాంట్లు ఏదైతే ఉన్నాయో ఈ ఆర్ఓ ప్లాంట్లకు సంబంధించి అసలు నీళ్ళకి సంబంధించి ఆర్ఓ ప్లాంట్లు అవసరమా లేదా అనే దానికి వచ్చినప్పుడు మనిషికి సంబంధించి అసలు వాటర్ ఎందుకు కావాలి అంటే హ్యూమన్ బాడీ అంతా వందకి డెబ్బై శాతం వాటర్తో నిండబడి ఉంటుంది. సో దీనికి సంబంధించి మనం ఏం చేయాలి, ఏం చేయాలి నాయన? సో వాటర్ ఎలాంటి వాటరు, కోహ్లీ తాగే ఒక లీటర్ బాటిల్ అది వేలల్లో ఉంటుందని మనం భారత క్రికెట్ కెప్టెన్ విరాట్ కోహ్లీ అది లీటర్ వాటర్లో అంత ఉంటుందని మనం చెప్పుకుంటా ఉన్నాం. సో నిజంగా అంత అది అవసరమా? సో ఒక త్రాగునీరుకు సంబంధించి ఏ ఆక్వా వాటర్ అని ఇంకొక వాటర్ అని ఆ ఫిల్మ్ యాక్టర్లు, ఈ క్రికెటర్స్, ఆ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ పర్సన్స్, సరే వాళ్ళ ఉపాధిని మనం ఏం కాదనట్లేదులే, కానీ అసలు నీళ్లు ఏ త్రాగునీరు అని అనుకున్నప్పుడు ఉప్పుగా ఉన్న సముద్ర నీరు మనం తాగలేము, అంటే ఉప్పుగా ఉన్న నీళ్లు తాగలేము. ఇక ప్రధానంగా ఆరోగ్యానికి సంబంధించి వచ్చినప్పుడు ఫ్లోరైడ్ కంటెంట్ లేని నీళ్లు తాగాలి, అదొకటి. అదేవిధంగా బ్యాక్టీరియా వైరస్ లేని నీళ్లు తాగాలి. మనం కాచల్ల ఫ్లోరైడ్ కంటెంట్ లేని నీళ్ళు ఏదైతే ఉన్నాయో, ఫ్లోరైడ్ ఉంటే శుద్ధి చేసిన నీళ్లు గ్రామీణ ప్రాంతాల్లో సుజల స్రవంతి పేరుతోని గ్రామీణ మంచినీటి సరఫరా పథకాలు చేస్తూ ఉన్నాయి. సో అందుకోసం దాంట్లో ఫ్లోరైడ్ ఉండదు. ఇక ఇంకా వెళ్ళాల్సి వచ్చినప్పుడు బ్యాక్టీరియా వైరస్ లేనటువంటి, ముఖ్యంగా కాచల్లర్చిన నీళ్ళు అవేం తీయగే ఉండవు, మనకి ఇష్టమైనట్టుగా మనకి టేస్ట్ అనేది కాదు. కాచల్లర్చిన నీళ్ళు అంటే సవగానే ఉంటాయి, కానీ అందులో బ్యాక్టీరియా వైరస్ ఉండదు కాబట్టి రోగాలు రావు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజల యొక్క ఇది ఆధునికత ఏదైతే ఉన్నదో కొత్త పుంతలు దొక్కుతూ ఉన్నది, మనం వాళ్ళని ఆపలేము. సరే ఏదేమైనప్పటికీ కూడా రోగాలు బారినటువంటి బారిన అంటే త్రాగునీరు ద్వారా రోగాల బారిన పడినటువంటి ఒక సమాజాన్ని నిర్మించుకోవాల్సిన బాధ్యత అయితే మనందరి మీద ఉంది. అందుకు మనం అందరం బాటలు వేసుకుని ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉన్నదని తెలియజేస్తున్నాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ పెద్దలారా మిత్రులారా అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.